వంగవీటి మోహన రంగా గారి అభిమానులకు నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ స్టేజ్ మీద చాలా మంది పెద్దవాళ్ళు వంగవీటి మోహన్ రంగా గారితో చాలా కాలం తిరిగినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ చాలా వరకు మేము బాబాయ్ అని పిలుచుకుంటాం. ఎందుకంటే మా బాబాయ్తో పాటు తిరిగినటువంటి వాళ్ళు, సహచరులు, వాళ్ళందరూ కలిసి వెళ్ళారు కాబట్టి వాళ్ళని అలా పిలుచుకునేటువంటి అలవాటు మాకు వచ్చేసింది. వాళ్ళు ఎదురుకుండా రంగా గారి గురించి నేను మాట్లాడాలి అంటే కొంచెం ఆలోచించాల్సినటువంటి విషయం. కానీ ఆయన దగ్గర పెరిగినటువంటి వాడిని, ఉమ్మడి కుటుంబంలో నేను చూసినటువంటి కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి కాబట్టి చెప్తున్నాను. రంగా గారు అని ఆయన తప్పు చేసిన వాళ్ళని తన వాడినైనా కూడా శిక్షించడానికి వెనకాడు. అంటే సామదాన భేద దండోపాయాలన్నీ ఎలా చెప్పాలో అలా చెప్తారు. అయితే మరి రంగా గారికి ఎందుకు చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయినా ఇంకా గుర్తుపెట్టుకున్నారు అంటే, ఆయన జీవితంలో ఒక్కొక్క భాగం ఒక్కొక్క చరిత్ర లాంటిది. దక్షిణ భారతదేశంలో జైల్లో ఉండి కార్పొరేటర్ గా గెలిచినటువంటి ఏకైక నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. ఒక నటుడిగా ఎంతో చరిష్మా ఉండి ఒక పార్టీ పెట్టుకుని ఆయన ఒక వేవ్ సాగుతుంటే త్యాగం చేసి శాసనసభ్యుడిగా గెలిచినటువంటి ఒక మహానాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. మరి అలాంటి నాయకుడికి ఇంకా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి ఎన్నో విషయాలు ఏమున్నాయంటే, మీకు ఎవరైనా కష్టం వచ్చుంటే ఇంత ఇవాళ ఉన్నటువంటి కమ్యూనికేషన్ ఆ రోజుల్లో లేదు. ఇవాళ ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి సాంకేతిక అంతా ఆ రోజుల్లో లేదు.
అంబటి మురళి గారు వచ్చారు.
మరి
దయచేసి గాలి ఇవ్వండి ప్లీజ్, ప్లీజ్ దయచేసి కొద్దిగా వెనక్కుండండి. స్టేజీ స్టేజీ పడిపోయింది, మీరు అందరూ వచ్చారు.
ఓకే, చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా ఆ రోజుల్లో విజయవాడకి వ్యాపార పరంగా వచ్చేవాళ్ళు. వస్తే ఒకరికి వాళ్ళ డబ్బులు అక్కడ దొంగతనం చేయడం జరిగింది. జరిగితే వాళ్ళు గబగబా ఎవరైనా ఏదైనా తప్పు దొంగతనం జరిగితే ఎక్కడికి వెళ్తారు? పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్కి పాపం ఆయన వెళ్ళి నా డబ్బులు పోయినాయి అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. ఇక కంప్లైంట్ అంటే మీకు తెలియదే ఉంది, పోలీసుల్ని ఇక్కడ నేను తప్పు పట్టట్లేదండి. ఆ రోజుల్లో ఇవాళంటే ఇంట్లో కూర్చుని ఆన్లైన్ లో కూడా మనం పోలీస్ కంప్లైంట్ లాడ్జ్ చేయొచ్చు. కానీ నలభై సంవత్సరాల క్రితం ఎలా ఉండేది అంటే, ఒక సిస్టమ్, పోలీస్ కంప్లైంట్ ఇస్తే మనకు వాళ్ళు రెస్పాండ్ అయ్యి మన పని ఇవ్వాలి అంటే ఒక రోజు పట్టొచ్చు, రెండు రోజులు పట్టొచ్చు, వారం రోజులు పట్టొచ్చు. సరే, ఆయన ఏంటంటే ఒక వ్యాపారస్తుడు. ఆయన ఏమన్నాడు, సార్ నేను ఇంకా ఎక్కువ రోజులు ఉండలేను, ఇప్పటికే ఒక రోజు దాటిపోయింది, నా డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, కానీ నా డబ్బులు దొరికే అవకాశం ఉందని చెప్పి పోలీస్ స్టేషన్ అడిగితే ఒక ఆయన, నేను డిపార్ట్మెంట్ లో ఉండి చెప్పకూడదు కానీ ఒక చిన్న విషయాన్ని మీకు చెప్తున్నాను, ఈ ఊర్లో వంగవీటి మోహన్ రంగా గారు ఒక ఆయన ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళండి, గంటలో మీ పని అయిపోతుందని చెప్పి చెప్పారు. అయితే ఆయన ఇంటికి ఎలా వెళ్ళాలంటే మరి నాకు దారి తెలియదని చెప్పానంటే, ఏ రిక్షా వాడిని అడిగినా, ఏ సందులో ఎవరిని అడిగినా వంగవీటి మోహన్ రంగా గారి ఇంటి దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తారని చెప్పాను అన్నాను. అలా ఆ వ్యాపారస్తులు వచ్చారు. వస్తే ఇంటి దగ్గర అంతా జనాలు ఉన్నారు, ఎలా వెళ్ళాలి, ఎలా కలవాలి. కానీ వంగవీటి మోహన్ రంగా గారి దగ్గర ఉన్నటువంటి సిస్టమ్ ఎంత గొప్పది అంటే, ఒక కొత్త వ్యక్తి వచ్చాడంటే వెంటనే ఆయన దాకా వార్త వెళ్ళిపోద్ది. కింద ఆయన అనుచరులు ఎవరైనా దేనికి వచ్చాడని చెప్పని వెంటనే తెలుసుకుని పైన చెప్పారు. అందులో ఉన్నటువంటి గొప్ప సిస్టమ్ ఇవాళకి కూడా ఇంత టెక్నాలజీ వచ్చినా కూడా ఎవరి దగ్గర రాలేదని చెప్పని నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. తెలిసిన వెంటనే ఆయన తీసుకెళ్లారు, మాట్లాడితే కూర్చోమని చెప్పారు. ఒక పక్కన ఆయనకి చెవులో ఒక చిన్న మాట చెప్పారు. మీరేంటండి ఎప్పుడు వచ్చారంటే నిన్న వచ్చానండి అన్నాడు. భోజనం చేశారంటే చేయలేదు. సరే మీరేం కంగారు పడకండి, మీరు భోజనం చేయండి అన్నారు. ఆయన భోజనం చేసే లోపల ఆయన చేతిలోకి డబ్బులు వచ్చేసినాయండి. అది వంగవీటి మోహన్ రంగా గారు. అంటే ఈ ఉదాహరణతో నేను ఒక విషయం చెప్తున్నాను. ఆ రోజుల్లో ఓటు హక్కు వచ్చిన దగ్గర నుంచి వయో వృద్ధుల వరకు కూడా కష్టం వస్తే గుర్తుకొచ్చేటువంటి పేరు వంగవీటి మోహన రంగా అని చెప్పని ఎంతో గర్వంగా నేను చెప్తాను. అలాంటి ఒక నాయకుడిని అతి దారుణంగా చంపేశారు. భౌతికంగా ఆయన మనకి దూరం చేశారు, కానీ మన గుండెల్లోంచి మాత్రం ఇంచు కూడా తీసుకెళ్లారని చెప్పని ఇవాళ మీ అందరికీ చెప్పగలుగుతున్నాను, ఆయన ఆశయాలకి ఎంతో మంది వారసులు ఉన్నారు. ఎందుకంటే రంగా గారు ఆ రోజున ఎన్టీ రామారావుకి ఛాలెంజ్ చేసి ఒక మాట చెప్పారు, ముఖ్యమంత్రి నన్ను చంపొచ్చు, ఈ రంగాన్ని చంపితే కొన్ని వేల మంది రంగాలు పుట్టుకొస్తారని చెప్పని ఆ రోజే చెప్పారు. ఆ వేల మంది రంగాల్లో ఒకటి ఈ వంగవీటి నరేంద్ర. ఎక్కడా కూడా వెనకడుగు వేయడు, వంగవీటి అభిమానుల కోసం ఎక్కడ ఆపేక్షించడు, ఏ కష్టం వచ్చినా కూడా పిలిస్తే పలుకుతాడు, చిరునవ్వుతో అభిమానిస్తాడు, కుటుంబ సభ్యులుగా ఆప్యాయతగా పలకరిస్తాను. ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఏదొచ్చినా ఆ కుటుంబ సభ్యుడికి నరేంద్ర ఉన్నాడని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అభిమానం అంతా గుండెల్లో నింపుకుంటూ పొద్దున్నుంచి అనేక కార్యక్రమాల మీద ఎంతో మంది అభిమానంతో పిలిస్తే వెళ్ళాను, ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాను. నాకు ఆ అదృష్టం కలిగింది. ఆయన దగ్గర పెరిగినందుకు, ఆయన దగ్గర నేర్చుకున్నందుకు ముక్కు సూటిగా మాట్లాడతా, తప్పు తనవాడు చేసినా కూడా ఆలోచించను. అలాంటి ఒక మహానాయకుడి గురించి చెప్పేటువంటి అవకాశం ఇంతమంది పెద్దల ముందు వచ్చినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, చాలా మంది మాట్లాడే ఉన్నారు, ఎన్నో విషయాలు చెప్పుకోవచ్చు రంగా గారి గురించి, రోజు తరబడి చెప్పుకున్నా కూడా గడవదు. ఒక్కసారి ఇంతమంది రంగా గారికి ఇక్కడ మేము నడి రోడ్డు మీద పదడుగుల కాంస్య విగ్రహాన్ని పెడుతున్నాము, మా గుండె నిండా అభిమానంతో పెడుతున్నాం అని చెప్పని తెలియజేయడానికి ఒక్కసారి మీ అందరూ స్లోగన్స్ ఇవ్వండి. జోహార్ విఎం రంగా, జోహార్ టైగర్ రంగా, పేద బడుగు బలహీన వర్గాల వంగవీటి మోహన రంగా గారి అభిమానులకు నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ స్టేజ్ మీద చాలా మంది పెద్దవాళ్ళు వంగవీటి మోహన్ రంగా గారితో చాలా కాలం తిరిగినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ చాలా వరకు మేము బాబాయ్ అని పిలుచుకుంటాం. ఎందుకంటే మా బాబాయ్తో పాటు తిరిగినటువంటి వాళ్ళు, సహచరులు, వాళ్ళందరూ కలిసి వెళ్ళారు కాబట్టి వాళ్ళని అలా పిలుచుకునేటువంటి అలవాటు మాకు వచ్చేసింది. వాళ్ళు ఎదురుగుండా రంగా గారి గురించి నేను మాట్లాడాలి అంటే కొంచెం ఆలోచించాల్సినటువంటి విషయం. కానీ ఆయన దగ్గర పెరిగినటువంటి వాడిని, ఉమ్మడి కుటుంబంలో నేను చూసినటువంటి కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి కాబట్టి చెప్తున్నాను. రంగా గారు అని ఆయన తప్పు చేసిన వాళ్ళని తన వాడినైనా కూడా శిక్షించడానికి వెనకాడు. అంటే సామదాన భేద దండోపాయాలన్నీ ఎలా చెప్పాలో అలా చెప్తారు. అయితే మరి రంగా గారికి ఎందుకు చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయినా ఇంకా గుర్తుపెట్టుకున్నారు అంటే, ఆయన జీవితంలో ఒక్కొక్క భాగం ఒక్కొక్క చరిత్ర లాంటిది. దక్షిణ భారతదేశంలో జైల్లో ఉండి కార్పొరేటర్ గా గెలిచినటువంటి ఏకైక నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. ఒక నటుడిగా ఎంతో చరిష్మా ఉండి ఒక పార్టీ పెట్టుకుని ఆయన ఒక వేవ్ సాగుతుంటే త్యాగం చేసి శాసనసభ్యుడిగా గెలిచినటువంటి ఒక మహానాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. మరి అలాంటి నాయకుడికి ఇంకా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఎన్నో విషయాలు ఏమున్నాయంటే, మీకు ఎవరైనా కష్టం వచ్చుంటే ఇంత ఇవాళ ఉన్నటువంటి కమ్యూనికేషన్ ఆ రోజుల్లో లేదు. ఇవాళ ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి సాంకేతికత అంతా ఆ రోజుల్లో లేదు.
అంబటి మురళి గారు వచ్చారు.
మరి
దయచేసి దారి ఇవ్వండి ప్లీజ్, ప్లీజ్ దయచేసి కొద్దిగా వెనకండి. స్టేజీ స్టేజీ పడిపోయింది, మీరు అందరూ ఒకసారి.